ప్రశాంతంగా ఉండి ప్రకాశం జిల్లా రివెంజ్ పాలిటిక్స్ కి కేంద్ర బిందువు అవుతుందా? మరీ ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో సీన్ రోజు రోజుకి గంభీరంగా ఎందుకు తయారవుతుంది? ఈ మధ్య పోలీస్ కవాతు ఎందుకు చేయాల్సి వచ్చింది? మొత్తానికి కొంతకాలంగా కక్షలు కారణ్యాలకు ఆజ్యం పడుతుందంట. ఇందుకు ప్రధాన కారణం రెండు కుటుంబాల మధ్య ఆధిపత్య పోరే అంటున్నారు. మరి సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది? రోజు రోజుకి ఫ్యాక్షన్ పడగలోకి వెళ్తున్న క్రమాన్ని అరికట్టాల్సింది ఎవరు? ఈ స్టోరీలో చూద్దాం.
పాడి పంటలతో నిత్యం కళకళలాడే దర్శి నియోజకవర్గం ఫ్యాక్షన్కు కేరాఫ్ అడ్రస్గా మారిపోయిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న రాజకీయాలు, నాయకుల ఆరోపణలు, కక్షపూరిత రాజకీయ దాడులు మొత్తానికి క్రమంగా ఫ్యాక్షన్ నీడలోకి వెళ్లిపోతుందా అంటూ స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలోని ఏ గ్రామంలో ఎప్పుడు గొడవలు జరుగుతాయో తెలియని పరిస్థితి నెలకొంది. ఒకవేళ గొడవలకు దారితీస్తే వాటికి ఎవరు బలవుతారోననే ఆందోళనతో సామాన్యుడు బిక్కుబిక్కుమంటున్నాడు. ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, టీడీపీ నుంచి గొట్టిపాటి లక్ష్మి పోటీ చేశారు. గొట్టిపాటి లక్ష్మి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తరపున దర్శి టీడీపీ ఇన్ఛార్జిగా గొట్టిపాటి లక్ష్మి ఉన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలకు, పార్టీ కార్యక్రమాలకు బాధ్యత వహిస్తూ నియోజకవర్గమంతా ఆమెనే చూస్తున్నారు. ఇక ఎమ్మెల్యేగా గెలిచిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ప్రోటోకాల్ అధికారులు ఎక్కడా పాటించడం లేదు. దీంతో వైసీపీ వర్గీయులు జీర్ణించుకోలేకపోతున్నారట. ఏ చిన్న అవకాశం దొరికినా ఎంతో పకడ్బందీగా ఘర్షణకు దిగుతున్నారట. ఇటు టీడీపీ వర్గీయులు కూడా అదే తరహాలో రియాక్ట్ అవుతున్నారని, దీంతో ఈ రెండు వర్గాల మధ్య నివురుగప్పిన నిప్పులా వాతావరణం ఉందన్న టాక్ గ్రౌండ్ లెవెల్లో వినిపిస్తోంది. 20 ఏళ్ల క్రితం ముండ్లమూరు, తాళ్లూరు మండలాలు ఫ్యాక్షన్ మండలాలుగా ఉండేవి. ఇక్కడి ప్రజలు పోలీసులకు సమాచారం ఇవ్వడానికైనా వణికిపోయేవారు అంటే అతిశయోక్తి కాదు. రాజకీయ నాయకులు, ఫ్యాక్షన్ గ్రూపుల హవా ఆ విధంగా ఉండేది. దీంతో ఇక్కడ ఏదైనా ఘటన జరిగితే వివరాలు సేకరించడానికి పోలీసులు పడరాని కష్టాలు పడేవారు. ఈ క్రమంలో తాజాగా ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో ఉండే పాత ఫ్యాక్షన్ నీడలు ఇప్పుడు దర్శి నియోజకవర్గంలోని ప్రతి మండలానికి వ్యాపిస్తున్నాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఫ్యాక్షన్ను ప్రోత్సహించిన, ఫ్యాక్షన్ నడిపించిన వ్యక్తులు కూడా అంతగా లేరు. కానీ ఈ తరంలో మాత్రం ఆ ఫ్యాక్షన్ తగాదాలు దర్శిలో కనిపిస్తున్నాయా అన్న అనుమానాలు విపరీతంగా వ్యక్తమవుతున్నాయి. ఇక్కడి ఫ్యాక్షన్ అనుమానిత పరిస్థితులకు పోలీసులే ఆజ్యం పోస్తున్నారా అనే అనుమానాలు వినిపిస్తుండటం విశేషం. తాజాగా దర్శిలోని వైసీపీ కార్యకర్తల్ని ఎస్ఐ, సీఐలు వేధిస్తున్నారని ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి, ఆయన తల్లి బూచేపల్లి వెంకాయమ్మ ఆందోళనకు దిగారు. ఈ ఆందోళనతో ఒకరోజంతా దర్శిలో ఏం జరుగుతుందోనని ప్రజలు టెన్షన్కి గురయ్యారు. వందలాది మంది పోలీసులు దర్శికి చేరుకుని బూట్లతో కవాతులు నిర్వహించారు. వారి కవాతు చూసి దర్శిలో ఏం జరుగుతుందో అని జనమంతా కంగారు పడ్డారట.
ఒకటే భయాందోళనకు గురయ్యారట. మొన్నటి ఎన్నికల్లో టీడీపీకి ఓట్లు వేయలేదంటూ వైసీపీ కార్యకర్తల్ని టార్గెట్ చేసి పోలీసులే వేధిస్తున్నారని ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆరోపిస్తున్నారు. వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తూ వేధిస్తున్నారని MLA Buchepalli Sivaprasad Reddy police station ముట్టడికి పిలుపునిచ్చారు. ఇటీవల దర్శి మండలం బొట్లపాలెంలో ఎమ్మెల్యే బూచేపల్లి కారుకు టీడీపీ కార్యకర్త ఒకరు మోటార్ సైకిల్ని అడ్డుపెట్టారని, చాలాసేపు బైక్ని అడ్డు తీయకపోవడంతో గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు బండిని పక్కకు లాగి కార్యకర్తను పక్కకు నెట్టేయటంతో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారట. ఈ ఘటనతో స్థానిక వైసీపీ నాయకుడిపై టీడీపీ వారు కేసు పెట్టారు. వైసీపీ నాయకుడిని స్టేషన్కి తీసుకొచ్చి పోలీసులు తమ శైలిలో ట్రీట్మెంట్ ఇచ్చారన్న ఆగ్రహంతో ఈ వ్యవహారాన్ని బూచేపల్లి సీరియస్గా తీసుకున్నారట. వైసీపీ కార్యకర్తలను కొట్టడం, కేసు పెట్టడం, ప్రశ్నిస్తే అవమానకరంగా మాట్లాడుతుండటంతో పోలీసులపై బూచేపల్లి తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారట. ఈ క్రమంలోనే పోలీసుల తీరుకు నిరసనగా ఎమ్మెల్యే ఆందోళనకు పిలుపునివ్వటం గమనించాలంటున్నారు. దీంతో దర్శిలో 144 సెక్షన్ విధించారు పోలీసులు. నియోజకవర్గం 5 మండలాల నుంచి వైసీపీ కార్యకర్తల్ని దర్శి పట్టణానికి రాకుండా కట్టుదిట్టం చేశారు. పట్టణానికి నాలుగు వైపులా ఉన్న రహదారుల్ని దిగ్బంధనం చేశారు. అటు ఎమ్మెల్యే బూచేపల్లిని హౌస్ అరెస్టు చేస్తున్నట్లు పోలీసులు ముందుగానే నోటీసులు జారీ చేశారు. పోలీసులను తప్పించుకుని తన ఇంటికి చేరుకున్న కార్యకర్తలతో ZP chairperson Buchepalli Venkayamma, MLA Sivaprasad Reddy అక్కడే నిరసనకు దిగారు. సీఐ, ఎస్ఐలపై చర్యలు తీసుకోవాలని ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. పోలీసులపై చర్యలు తీసుకోవాలని, ఇదే తీరున కార్యకర్తలపై దాడులు, కేసులు పెడితే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. మరోవైపు శివప్రసాద్ రెడ్డి వ్యాఖ్యలను టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి సీరియస్గా తీసుకున్నారట. దర్శిలో అశాంతికి కారణం వైసీపీ ఎమ్మెల్యేనే అని, ఆయన అనుచరులే ఉద్రిక్తతల్ని రెచ్చగొడుతున్నారని లక్ష్మి అంటున్నారట. మొన్నటి ఎన్నికల సందర్భంగా టీడీపీ నాయకులపై, కార్యకర్తలపై దాడులు చేసిన వైసీపీ నేతలపై కఠిన చర్యలు తీసుకోవాలని లక్ష్మి అభిప్రాయపడుతున్నారట. ఎన్నికల రోజున బొట్లపాలెంలో టీడీపీ కార్యకర్తలపై దాడి చేసి గాయపరిచారని, శాంతియుతంగా ఆందోళన చేస్తున్న తనను దుర్భాషలాడి దాడికి ప్రయత్నించారని ఆమె గతాన్ని గుర్తు చేసుకుంటున్నారట. అలాగే దర్శి కురిచేడు రోడ్డులోని ఎన్ఏపీ కార్యాలయంలో ఉన్న పోలింగ్ బూత్లోకి తనను వెళ్లకుండా అడ్డుకుని రాళ్లతో దాడి చేసి దుర్భాషలాడారని లక్ష్మి ఆగ్రహంతో ఊగిపోతున్నారట. అంతేకాదు, కొత్తరెడ్డిపాలెంలో ప్రచారం చేయకుండా అడ్డుకున్నారని, గణేష్ నిమజ్జనం సందర్భంగా డీజే అద్దెకు ఇచ్చిన దళిత యువకులు టీడీపీ సానుభూతి పరులన్న అక్కసుతో వారిపై దాడి చేశారని లక్ష్మి గుర్తు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి దర్శిలో రెండు ప్రధాన పార్టీల రాజకీయ పోరు ఇంకా ఎటువైపు దారితీస్తుందోననే ఆందోళన వ్యక్తమవుతోంది. ఎన్నికల వేళ తలెత్తిన అభిప్రాయ భేదాలు, అసంతృప్తులు ఆనాటికే పరిమితం కావాలని, ఎన్నికల అనంతరం ఎవరి పనుల్లో వారు నిమగ్నమైతే ఇలాంటి ఉద్రిక్తతలకు తావు ఉండదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పాతకాలం నాటి ఫ్యాక్షన్ గొడవలను వర్తమానంలో మళ్లీ తట్టిలేపరాదంటున్నారు పలువురు రాజకీయవేత్తలు, సామాన్య ప్రజలు.
పాడి పరిశ్రమతో పచ్చగా కళకళలాడే దర్శిని తమదైన పాత పద్ధతిలోనే డైరీ ఇండస్ట్రీలో అగ్రగణ్యంగా ఉండాలని సామాన్యులు కోరుకుంటున్నారు. మరి ఈ కామన్ సూత్రాన్ని రాజకీయ నేతలు కూడా పరిగణనలోకి తీసుకుంటారా? వేచి చూద్దాం.